Super star Mahesh Babu అంటే ఓ సెన్సేషన్. ఇక దర్శకుడు రాజమౌళి అంటే చెప్పనక్కర్లేదు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే వారి అభిమానులకే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరికీ పండగే పండగ. మరి ఈ కాంబినేషన్తో కలిసి పనిచేసేందుకు ఈ దఫా ఏకంగా ప్రముఖ హాలీవుడ్ నటులు రాబోతున్నారంటే బాక్సాఫీస్ షేక్ అవ్వకుండా ఎలా ఉంటుంది? ఇదేం ఊహ కాదు, నూటికి నూరు పాళ్ళు నిజమైన టాక్ ఇండస్ట్రీలో వినపడుతోంది. ఇంతకీ మన కింగ్స్ ఆఫ్ టాలీవుడ్తో పనిచేయబోయే ఆ హాలీవుడ్ నటులెవరు?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
తర్వాత ఏం పేరు పెడతారో తెలియదు కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్లో పట్టాలెక్కబోతున్న రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చే చిత్రం మరికొద్ది రోజుల్లో సెట్స్ మీదకు వెళ్ళబోతోంది. రాజమౌళి ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాడు అంటే నూటికి రెండు వందల పాళ్ళు గ్యారంటీ అన్న పేరు ప్రపంచవ్యాప్తంగా పాతుకుపోయిన పరిస్థితుల్లో ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్కు సూపర్ స్టార్ మహేష్ బాబు నటన తోడైతే ఎలా ఉంటుంది అన్నది మాటల్లో అయితే వర్ణించడం కష్టం. మరి ఈ కాంబినేషన్కు మ్యాచ్ అయ్యే హీరోయిన్ ఎవరు? టాలీవుడా, బాలీవుడా, లేదంటే మరో వుడా అన్న డిస్కషన్ గత కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీలో పెద్ద డిస్కషన్ అయింది. ఆ సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశం, అదృష్టం ఎవరికి దక్కుతుంది అన్న టాక్ బాగానే నడుస్తుంది. అయితే వీటన్నింటికి భిన్నంగా రాజమౌళి ఈ దఫా ఓ వెరైటీ నిర్ణయం తీసుకున్నాడన్న మాట వినిపిస్తోంది. ఏంటా వెరైటీ? సూపర్ హిట్ సినిమాలకు రచన అందించే రాజమౌళి ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ మదిలోంచి పురుడు పోసుకున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రంలో మహేష్ బాబుకు జోడీగా నటించే అవకాశం ఈ దఫా ఇండోనేషియా నటి chelsea elizabeth ఇస్లాన్కు దక్కబోతున్నట్లుగా తెలుస్తోంది. జకార్తాలో చదువు పూర్తి చేసిన చెల్సియా రెండు వేల పదమూడులో హాలీవుడ్ ఫిల్మ్ రిఫ్రైన్తో తెరంగేట్రం చేసింది. తర్వాత Street Society, Headshot, May the Devil Take You తదితర సినిమాలతో మంచి గుర్తింపు పొందింది. ఈ పాన్ వరల్డ్ సినిమా కోసం రాజమౌళి సృష్టించిన హీరోయిన్ పాత్రకు ఆమె అయితేనే సరిపోతుందని రాజమౌళి డిసైడ్ అయినట్లుగా టాక్ నడుస్తోంది. దానికి తగ్గట్టుగానే ఆ ఇండోనేషియా బుట్టబొమ్మ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో రాజమౌళిని ఫాలో అవుతుండటంతో ఆ వార్తలకు బలం చేకూరింది. మొత్తానికి ఇండియా హీరో ఇండోనేషియా హీరోయిన్తో రాజమౌళి ఏదో పెద్ద మ్యాజిక్కే చేయబోతున్నాడు అన్న టాక్ ఫుల్గా నడుస్తోంది. హీరో సరే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక హీరోయిన్ చూస్తే చందమామంత ముద్దుగా ఉన్న విదేశీ భామ. మరి ఈ కాంబినేషన్కు ధీటుగా నిలబడే ప్రతినాయకుడు లేదంటే మరో హీరో ఎవరబ్బా? ఆయన టాలీవుడ్లో ఉన్నాడా లేదంటే బాలీవుడ్ నుంచి దిగుతాడా అన్న సందేహాలకు కూడా తెరదించే ఓ సెన్సేషనల్ వార్త ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. ప్రపంచంలోనే పేరెన్నికగన్న, ప్రపంచంలో అత్యధిక పారితోషికం తీసుకున్న నటుల జాబితాలో ముప్పై ఒకటో వాడిగా పేరెన్నికగన్న Marvel cinema fame Chris Hemsworth ఈ సినిమాలో విలన్ లేదంటే మహేష్ బాబుకు ధీటైన పాత్రలో నటించబోతున్నాడని తెలుస్తోంది.
ఎన్నో విజయవంతమైన చిత్రాలతో పాటు ఒక మగధీర, ఒక బాహుబలి, ఒక ట్రిపుల్ ఆర్ లాంటి అద్భుతమైన చిత్రాలను అందించిన తెలుగు తేజం రాజమౌళి ఈ దఫా ఓ విభిన్నమైన స్టార్ కాస్టింగ్తో ఇంతకుముందెన్నడూ లేనంత సెన్సేషన్కు తెరలేపబోతున్నట్లుగా టాక్ నడుస్తోంది. ఇందులో ఎంతవరకు నిజమన్నది జస్ట్ ఇంకొద్ది రోజుల్లో బయటపడబోతోంది. తన రాబోయే చిత్రానికి నటుల ఎంపిక విధానాన్ని చూస్తుంటే మొత్తానికి రాజమౌళి తెలుగు చలనచిత్ర సీమకు మరో మణిమకుటాన్ని ఇవ్వబోతున్నట్లుగా అర్థమవుతోంది.